Hello hi everyone, welcome back to my channel. So నేనైతే egg tomato curry చేస్తున్నానండి. సో ఫస్ట్ అయితే టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో ఒక రెండు ఎగ్స్ అయితే వేసాను. సో ఫస్ట్ నేను ఎందుకు వేసానంటే ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతుందండి. తర్వాత జీలకర్ర, పోపు గింజలు అండ్ ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి కొద్దిగా పసుపు, అల్లం యాడ్ చేసి అటు ఇటుగా కలుపుకోండి. ఎగ్స్ అయితే మంచిగా ఫ్రై అయినాక టమాటోస్ వేసుకోండి. తర్వాత టమాటోస్ మగ్గడానికి నేనైతే ఫస్ట్ అయితే కొద్దిగా ఉప్పు వేస్తానండి. ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి నేను అటు ఇటు కలిపేసి మూత పెట్టేస్తాను. ఎందుకంటే ఫస్ట్ ఉప్పు వేయడం వల్ల టమాటోస్ అనేవి తొందరగా మగ్గుతాయి అంటే అందుకని నేను వేస్తాను. సో చూసారుగా, తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం వేసి మళ్ళీ కొద్దిగా సరిపడా ఉప్పు సరిపోయిందా లేదో చూసుకొని వేసి కలిపేసేయండి. తర్వాత ఇందులోకి ఒక వన్ స్పూన్ గరం మసాలా పొడి అండ్ ఒక వన్ స్పూన్ ధనియాల పొడి వేసి కొద్దిగా కొత్తిమీర వేసి కలిపేసేయండి. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో మేమైతే ఇలానే చేస్తాం. మీ సైడ్ ఎలా చేస్తారనేది అయితే ఒకసారి చెప్పండి. నాకు తెలిసి కొంతమంది అయితే ఆయిల్లో ఫస్ట్ టమాటా తర్వాత లాస్ట్కి ఎగ్స్ పోస్తారు. సో మేమైతే ఇలా చేస్తాం. నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.